నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. ది జర్నీ ఆఫ్ చెస్. ప్రాచీన భారతదేశం నుండి ఆధునిక కళాఖండం వరకు chess గొప్ప చరిత్రను కలిగి ఉంది. దాని మూలాలు కాలపు పొగమంచులో కప్పబడి ఉన్నాయి. దాని మనోహరమైన పరిణామం యొక్క విచ్ఛిన్నం ఇక్కడ ఉంది. భారతదేశంలో జననం క్రీస్తు శకం ఆరవ శతాబ్దం. తొలి పూర్వీకులు చతురంగం భారతదేశంలో ఉద్భవించారు. చతురంగం అంటే సంస్కృతంలో నాలుగు విభాగాలు అని అర్థం. ఇది సైన్యం యొక్క నాలుగు భాగాలను సూచిస్తుంది. పదాతి దళం, అశ్విక దళం, ఏనుగులు మరియు రథాలు. ముక్కలు భిన్నంగా కదిలాయి. మరి లక్ష్యం శత్రువు రాజును పట్టుకోవడం లేదా వ్యూహాత్మకంగా ముక్కలను యుక్తిగా నిర్వహించడం కావచ్చు. క్రీస్తు శకం ఆరవ ఏడవ శతాబ్దాల్లో చతురంగం పర్షియాకు ప్రయాణించి శతరంజ్గా మారింది. రథం రుక్గా, ఏనుగు బిషప్గా, అశ్వికా దళం గుర్రంగా మారడంతో ఈ ముక్కలు కొత్త పాత్రలను పోషించాయి. లక్ష్యం శత్రువు రాజును బంధించడమే కానీ చెక్ రాజు దాడిలో ఉన్నాడని హెచ్చరించడం అనే భావన ఇక్కడ ప్రవేశపెట్టబడి ఉండవచ్చు. ఐరోపాను ఆలింగనం చేసుకోవడం మధ్యయుగ కాలం. వాణిజ్య మార్గాలు మరియు ఇస్లామిక్ విజయాల ద్వారా షత్రంజ్ క్రీస్తు శకం తొమ్మిదవ పదవ శతాబ్దాల నాటికి ఐరోపాకు చేరుకుంది. ఆట గణనీయమైన మార్పులకు గురైంది. బోర్డు నలుపు మరియు తెలుపు చతురస్రాలను ప్రత్యామ్నాయంగా చెక్కబడినదిగా మారింది. రాణి ప్రారంభంలో ఒక అడుగు వికర్ణంగా కదిలే బలహీనమైన సలహాదారు. వికర్ణంగా లేదా నేరుగా ఎన్ని చతురస్రాలను అయినా తరలించగల అత్యంత శక్తివంతమైన ముక్కగా మారింది. క్యాస్ట్లింగ్ రాజు రెండు చతురస్రాలను ఒక రూక్ వైపు దూకి అదే సమయంలో రుక్ను రాజుకు అవతలి వైపు కదిలించడం పరిచయం చేయబడింది. బోర్డు యొక్క మరొక వైపుకు చేరే బంటును మరొక ముక్కగా, సాధారణంగా రాణిగా పదోన్నతి పొందడం అనేది ఒక నియమంగా మారింది. పునరుజ్జీవనోద్యమ సంస్కరణ పదిహేనవ పంతొమ్మిదవ శతాబ్దాలు. పునరుజ్జీవనోద్యమంలో ఐరోపాలో చదరంగం అభివృద్ధి చెందింది. లియోనార్డో డా విన్సీ వంటి ప్రముఖ వ్యక్తులు ఆడారు మరియు ఆట అభివృద్ధికి దోహదపడ్డారు. నియమాలు మరింత ప్రమాణీకరించబడ్డాయి. ఇది ఈరోజు మనకు తెలిసిన చదరంగానికి దారితీసింది. ఆధునిక యుగం పంతొమ్మిదవ శతాబ్దం తర్వాత. పంతొమ్మిదవ శతాబ్దం చదరంగంలో శృంగారయుగం ప్రారంభాన్ని చూసింది. దూకుడు, దాడులు మరియు సాహసోపేతమైన త్యాగాలను నొక్కి చెప్పింది. హోవర్డ్ స్టాంటన్ మరియు Pierre Charles Fournier de Saint Amant వంటి ఆటగాళ్లు ఇంటి పేర్లుగా మారారు. ఇది ఆట యొక్క ప్రజాదరణకు ఆజ్యం పోసింది. టోర్నమెంట్లు మరింత వ్యవస్థీకృతమయ్యాయి మరియు ఆటలను రికార్డ్ చేయడానికి చదరంగం సంజ్ఞామాన వ్యవస్థలు శుద్ధి చేయబడ్డాయి. ఇరవయో శతాబ్ద శాస్త్రీయ చదరంగం యొక్క పెరుగుదలను చూసింది. ఆటగాళ్లు స్థాన ఆట మరియు లోతైన వ్యూహాత్మక ఆలోచనపై దృష్టి పెట్టారు. కంప్యూటర్లు రంగంలోకి ప్రవేశించి చదరంగం విశ్లేషణ మరియు శిక్షణ పద్ధతులను విప్లవాత్మకంగా మార్చాయి. నేడు చదరంగం అభివృద్ధి చెందుతూనే ఉంది. ఆన్లైన్ ప్లాట్ఫామ్లు ప్రజలు ఆట ఆడే మరియు నేర్చుకునే విధానాన్ని మార్చాయి. శక్తివంతమైన chess ఇంజిన్లు chess వ్యూహం యొక్క సరిహద్దులను అధిగమించి ఉత్తమ మానవ ఆటగాళ్లను కూడా సవాలు చేస్తాయి. చదరంగం మానవ చాతుర్యానికి నిదర్శనంగా పనిచేస్తుంది. దాని పురాతన మూలాల నుండి దాని ఆధునిక రూపం వరకు ఇది శతాబ్దాలుగా మనస్సులను ఆకర్షించిన ఆట, వ్యూహం, వ్యూహాలు మరియు సృజనాత్మకత యొక్క ప్రత్యేకమైన మిశ్రమాన్ని అందిస్తుంది. ఇలాంటి మరెన్నో మంచి విషయాలు తెలుసుకోవడం కోసం do subscribe to A R K T V Telugu.